హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనము సాదా కటింగ్ అంటే నార్మల్ కటింగ్, స్ట్రైట్ కటింగ్ అంటారు కదా, మనం ప్లెయిన్ బ్లౌజ్లో కట్ చేసుకుందాం. ఇంతకుముందు వీడియోలో పేపర్ కటింగ్లో చూపించాను. ఎవరైనా ఆ వీడియో మిస్ అయి ఉంటే చూడండి. మీకు హండ్రెడ్ పర్సెంట్ కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ అర్థమైపోతుంది. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు బ్లౌజును తీసుకొని మనకి సీదా కటింగా లేదంటే క్రాస్ కటింగా ఒకసారి చూసుకోండి. క్రాస్ అయితే ఇలా సాగుతుంది, సాదా అయితే సాగకుండా ఉంటుంది. అలా చెక్ చేసుకోండి ఫ్రంట్ సైడ్. ఇప్పుడు మనకి క్లాత్ను ఓపెన్ చేసుకున్నాం కదా, ఈ విధంగా మనం ఇప్పుడు ఫోల్డ్ చేసుకొని ఇక్కడ హ్యాండ్ పీస్ అయితే తీసుకుంటాం కదా, ఇలా తీసుకునేటప్పుడు మనకి హ్యాండ్ లూజ్ అనేది తక్కువ వస్తుంది. మనం ఇక్కడ వెడల్పులో హ్యాండ్ లూజ్ తీసుకుంటే, గట్టంచు సైడ్ తీసుకుంటే మనకి హ్యాండ్ లూజ్ అనేది ఎక్కువ వస్తుంది. మనకి ఆర్మ్ లూజ్కి చిన్న చిన్న అతుకులే పడతాయి కానీ పెద్ద పెద్ద అతుకులు అయితే పట్టవు. కాబట్టి గట్టంచు సైడు మడత పెట్టుకోండి. మడత పెట్టుకొని బయటకు ఓపెన్ ఉండేటట్టు, మన సైడ్ క్లోజ్ ఉండేటట్టు చూసుకోండి. అలా చూసుకున్న తర్వాత ఆది బ్లౌజ్ తీసుకొని హ్యాండ్ పొడవు ఎంత ఉంది, హ్యాండ్ లూజ్ ఎంత ఉంది, ఆర్మ్ లూజ్ ఎంత ఉంది అని ఈ మూడు కొలతలు అయితే పర్టికులర్గా చూసుకోండి. హ్యాండ్ లూజ్కి ఉన్నది ఉన్నట్టే మార్క్ చేసుకోండి. ఆర్మ్ లూజ్ ఇక్కడ చూసుకోండి. ఆర్మ్ లూజ్ ఎంత ఉంటే అంతే మార్క్ చేసుకుంటే సరిపోతుంది. అలానే హ్యాండ్ పొడవు కూడా చూసుకోండి. మనకి ఇక్కడ ఇది ప్లెయిన్ బ్లౌజ్ కదా, మనకి హెమ్మింగ్ కూడా అవసరం కాబట్టి వన్ అండ్ హాఫ్ అయితే ఎక్కువ పెట్టండి. మనకి ఫైవ్ ఇంచెస్ ఉందనుకోండి, అక్కడ సిక్స్ అండ్ హాఫ్ అయితే పెట్టండి. అటు సైడు ఇటు సైడు త్రీ ఇంచ్కి ఇంకొకసారి మార్క్ చేసుకోండి కింద భాగంలో. ఇలా త్రీ ఇంచ్కి ఒక మార్క్ కొట్టండి. మనకి ఫుల్ పొడవు అంటే ఇప్పుడు సెవెన్ అండ్ హాఫ్ అన్నాం కదా, సెవెన్ అండ్ హాఫ్కి ఒక పొడవు చూసుకోండి. ఆర్మ్ లూజ్ కరెక్ట్గా ఉందా లేదని చెక్ చేసుకోండి. ఇప్పుడు వచ్చి రౌండ్ తీయండి. ఇలా రౌండ్ తీసుకున్నాక మనకు అటు సైడ్ ఖర్చు టూ ఇంచ్ ఉండేటట్టు, ఇటు స్టార్టింగ్లో వన్ అండ్ హాఫ్ నుండి మనకి కిందకి దిగేటట్టు అలా చూసుకోండి. చూసుకున్నాక ఇప్పుడు ఆర్మ్ లూజ్కి హ్యాండ్ లూజ్కి మార్క్ చేయండి. చేశాక ఈ ఎక్స్ట్రా క్లాత్ వచ్చి మనకి ఇక్కడ అతుక్కి ఆ క్లాత్నే సరిపోతుంది. ఇప్పుడు ఫ్రంట్ సైడ్ లోతు కూడా తీసుకున్నాము. మనం పీస్ని కట్ చేసుకోండి. కట్ చేసుకున్నాక అక్కడ ఎక్స్ట్రాలు కొద్దిగా ఏమైనా ఉంటే కట్ చేసుకోండి. కట్ చేసుకున్నాక షోల్డర్ దగ్గర కట్ చేయండి. అలానే ఫ్రంట్ సైడ్ లోతుని తీయండి. ఇలా తీసాక మనకి ఎక్స్ట్రా క్లాత్ అయితే ఇది ఉంటుంది కదా, కంప్లీట్గా ఓపెన్ చేసుకోండి. ఓపెన్ చేసుకొని ఇప్పుడు సగానికి ఇలా మడత పెట్టండి. ఇలా కరెక్ట్గా ముడతలు లేకుండా మడత పెట్టండి. ఇలా ఫోల్డ్ చేశాక ఇప్పుడు మనకి బ్లౌజ్ లూజు, బ్లౌజు పొడవు బ్యాక్ సైడ్ ఎంత ఉంటుందో ఒకసారి చెక్ చేసుకోండి. మనకి చూడండి ఈ విధంగా ఇటు సైడ్ ఖర్చు నుండి అటు సైడ్ ఖర్చు వరకు అంటే మొత్తం టోటల్గా తీసుకోండి. తీసుకుంటే ఎంత లూజ్ ఉంటుందో అందులో సగానికి మార్క్ చేయండి. అలా మార్క్ చేశాక ఇంకా ఇక్కడ ఏంటి అంటే చాలామందికి డౌట్ ఉంటుంది, ఎక్స్ట్రా ఖర్చుల కోసం ఎడలేదు అనేసి అంటారు కదా.
మనము కింద అయితే మెజర్మెంట్ తీయలేదు, పైన తీసాం. మనకి రౌండ్ కింద భాగంలో తీసాం కాబట్టి ఖర్చులతో కలిపి తీసాం కాబట్టి మనకు సరిపోతుంది. మనకి రౌండ్ కింద భాగంలో ఫిల్స్ కూడా రావు కదా, మనకు కంప్లీట్గా లెంత్ అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు బ్యాక్ సైడ్ లెంత్ను చూసుకోండి. ఆ లెంత్ ఎంత ఉంటుందో బ్లౌజ్కి వన్ ఇంచ్ అయితే ఎక్కువ పెట్టుకొని మార్క్ చేయండి. ఇలా మార్క్ చేసుకున్నాక ఇప్పుడు స్కేల్ పెట్టండి. మీరు ఆ ఉన్న ఎక్స్ట్రా క్లాత్ని ఇటు సైడ్ ఫోల్డ్ చేయండి. ఇలా ఫోల్డ్ చేసుకుంటే మనకు బ్యాక్ సైడ్ ఆల్రెడీ పొడవు వెడల్పు అయితే అయిపోయింది కదా. ఇప్పుడు ఫ్రంట్ సైడ్ వచ్చే కొలతల్లోనే మనకి బ్యాక్ సైడ్ కూడా వచ్చేస్తాయి. ఒకే మార్కింగ్లో రెండు కొలతలు అయితే వచ్చేస్తాయి, బ్యాక్ సైడు ఫ్రంట్ సైడు. ఇది కొద్దిగా ఈజీ అన్నట్టు. క్రాస్ కటింగ్కి సాదా కటింగ్కి ఇదే వేరియేషన్ మనకి వస్తుంది. ఇప్పుడు మనకి ఫ్రంట్ సైడ్ ఉక్కు పట్టి సైడ్ ఒకసారి చూసుకోండి. చూసుకున్నాక నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఇలాగా ఎల్ షేప్లో మార్క్ చేయండి. అలా మార్క్ చేశాక మనకి పొడవు వెడల్పు రెండు కూడా మనకి కరెక్ట్గా తెలిసిపోతుంది. వెడల్పు రెండున్నర, పొడవు వచ్చేసరికి మనకి ఆరున్నర. ఇప్పుడు ఎల్ షేప్లో ఒక బాక్స్ కొట్టండి. రౌండ్లో మీకు ఎంత ఇష్టమైతే అంత. నేనైతే ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అయితే వెడల్పు తీసుకొని రౌండ్ కొట్టేస్తే సరిపోతుంది. అలానే మనకి షోల్డర్ ఎంత ఉంటుందో దానికి వన్ ఇంచ్ ఎక్కువ కలుపుకొని మార్క్ చేయండి. అలా మార్క్ చేశాక ఆర్మ్ వెడల్పు వచ్చి ఇక్కడ చూసుకోండి. ఇక్కడ కూడా ఒక ఎల్ షేప్ గీయండి. ఆర్మ్ వెడల్పు ఎంత ఉందంటే మనకి ఆరున్నర ఉంది కదా, అదే ఆరున్నరకి ఆర్ములు చూసుకోండి. అలానే ఫ్రంట్ పొడవు చూసుకోండి. ఫ్రంట్ పొడవు మనకి ఎంత ఉంటుందో దానికంటే ఒక వన్ ఇంచ్ ఎక్కువ పెట్టండి. ఇప్పుడు ఆర్మ్ సైజు కూడా చూసుకోండి, ఇక్కడ అక్కడ మొత్తం ఎంత ఉందా ఏంటా అని చూసుకున్నాక ఎల్ షేప్లో ఒక బాక్స్ కొట్టండి. బాక్స్ కొట్టాక ఇక్కడ మనకి ఆర్మ్ లూజ్లో రెండు రౌండ్లు అయితే వస్తాయి. ఒకటి ఫ్రంట్ సైడ్ వన్ ఇంచుకి వస్తుంది, బ్యాక్ సైడ్ వన్ అండ్ హాఫ్కి రెండు అయితే వస్తాయి. మనకి ఒకేసారి అంటూ వచ్చేస్తుంది. ఉక్కు పట్టి ఇక్కడ ఎంత ఉందో దానికి వన్ ఇంచ్ ఎక్కువ కలపండి, మార్క్ చేయండి. మార్క్ చేశాక మనకి ఫ్రంట్ లూజ్కి ఒక మార్క్ అయితే చేసుకోండి వెడల్పుగా. చేసుకున్నాక మనం ఒక హాఫ్ ఇంచ్ అయితే కిందకి దించుకోండి. దించుకొని ఉక్కు పట్టి నుంచి మార్క్ చేసుకోండి. మార్క్ చేసుకొని ఆ లాస్ట్ వరకు అలా మార్క్ చేసుకున్నాక ఇప్పుడు వన్ ఇంచుకి ఒక మార్క్ చేయండి. Back side front side arm లూజులు వచ్చి ఈ విధంగా మార్క్ చేయండి. ఇప్పుడు రౌండ్ ఫ్రంట్ సైడ్ రౌండ్ తీయండి. అలా తీసుకున్నాక ఇప్పుడు సేప్ పట్టి దగ్గర లూజ్ ఎంత ఉంది, అలానే ఉక్కు పట్టి నుండి ఖర్చు వరకు లూజ్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా చెక్ చేసుకుంటే ఇక్కడ ఎంత లూజ్ ఉందో అక్కడ ఎంత లూజ్ ఉందో చెక్ చేసుకొని మనం ఎక్స్ట్రా అయితే కలుపుకోవాలి కదా. ఇక్కడ లూజుకి వన్ ఇంచ్ ఎక్కువ కలుపుకోండి, ఈ కింద సేప్ పట్టి లూజుకి టూ ఇంచ్ కలుపుకోండి. అయినా సరే మనకి సమానంగా వచ్చేస్తుంది. ఇలా వచ్చాక ఇంకా మీకు ఆ లెంత్ మధ్య లెంత్లో మీకు డౌట్ ఉంటే బ్లౌజ్కి ఎంత లెంత్ ఉంది దానికి వన్ ఇంచ్ అయితే ఎక్కువ రావాలి. అలా ఒకసారి ఈ కుట్టుల నుండి ఆర్మ్ దగ్గర చూసుకోండి, ఆ లెంత్ ఎంత ఉంటుందో అంతకి వన్ ఇంచ్ అయితే మనకి మనం ఎక్స్ట్రా పైకి తీసాం కదా, అన్ని బ్లౌజులకు తీసినట్టే ఈ బ్లౌజుకి అయితే కరెక్ట్ లెంతే వచ్చింది కాబట్టి నేను కరెక్ట్గానే మార్క్ చేశాను.
ఒకసారి ఆర్మ్ రౌండ్ అయితే చెక్ చేసుకోండి. బ్లౌజులో బ్లౌజులో ఎంత ఉంటుందో దానికంటే ఒక వన్ ఇంచ్ ఎక్కువ ఉండేటట్టు చూసుకోండి. అలానే ఫ్రంట్ సైడ్ నెక్ రౌండ్ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. బ్లౌజ్ కంటే ఒక హాఫ్ ఇంచ్ క్లాత్లో ఉండేటట్టు అలా చూసుకోండి. అలా చూసుకుంటే మనకి కరెక్ట్గా వచ్చినట్టు. ఇప్పుడు మార్కింగ్ కొద్ది కరెక్ట్గా చేసేసుకోండి. చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు కట్ చేసుకుందాం. బ్యాక్ సైడ్ విడిచిపెట్టి ఓన్లీ ఫ్రంట్ వైపే మనము కట్ చేసుకోవాలి. అలానే ఆర్మ్ రౌండ్ దగ్గర కూడా మనము కట్ చేసుకోవాలి. మనకి బ్యాక్ సైడ్ మార్క్ ఉంది కదా, ఆ మార్క్ దగ్గర ఆర్మ్ రౌండ్ కట్ చేసుకోవాలి. సైడ్స్ కట్ చేసుకోవాలి. అలానే ఫ్రంట్ సైడ్ ఓన్లీ ఫ్రంట్ పీస్ని నెక్ రౌండ్ కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకున్నాక అటు సైడ్ ఇటు సైడు ఆర్మ్ దగ్గర కట్లు పెట్టండి. మనకి అక్కడ కరెక్ట్గా షోల్డర్ ఉంటుందని ఒక గుర్తుకి. ఇక్కడ ఉక్కు పట్టీని ఓపెన్ చేయండి. ఓపెన్ చేశాక బ్యాక్ సైడ్ లెంత్ అయితే ఉంటుంది కదా, ఈ బ్యాక్ సైడ్ లెంత్లో రౌండ్ కింద లెంత్ని చెక్ చేయండి. అలానే దానికి వన్ ఇంచ్ ఎక్స్ట్రా కలిపి మార్క్ చేయండి. మనకి లూజ్ అనేది ఆల్రెడీ మనం రెండున్నర పెట్టాం కదా ఫ్రంట్ సైడు, ఇటు సైడ్ కూడా రెండున్నర పెట్టి ఎల్ షేప్లో మార్క్ తీసి ఒక హాఫ్ ఇంచుకి రౌండ్ కొట్టండి. ఇలా రౌండ్ని కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకుంటే ఈ ఒక్క కటింగ్తోనే మనకి బ్యాక్ సైడ్ అయితే మనకి వచ్చేస్తుంది. చూసారా, మనకి ఆర్మ్ రౌండ్ ఎంత నీట్గా వచ్చింది, బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడు. ఇప్పుడు మనము ఫ్రంట్ సైడు ఆర్మ్ లోతు ఇంకా తీసుకోలేదు కదా, ఇప్పుడు మనము తీసుకుందాం. ఫ్రంట్ సైడ్ ముడతలు రాకుండా మనం ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసుకుంటాం కదా, ఆ లోతు తీసుకున్నాం కదా. ఇప్పుడు మనకి బ్లౌజ్ అయితే కంప్లీట్గా కటింగ్ అయితే వచ్చేసింది. ఇప్పుడు ఓపెన్ చేయండి. ఓపెన్ చేశాక ఇటు సైడ్ మనకి బ్యాక్ సైడ్ బ్యాక్ సైడ్ మనకు వచ్చేస్తుంది కదా. ఫ్రంట్ సైడ్ ఇలా మనం ఒకదానిపైన ఒకటి వేసుకున్నాం చూడండి. ఇక్కడ చూడండి ఒక హాఫ్ ఇంచ్ అయితే వచ్చింది. ఇటు సైడ్ అయితే సేప్ పట్టీలకు మనకి లెంత్ వచ్చింది. బ్యాక్ రౌండ్ అయితే ఆ విధంగా వచ్చింది. ఫ్రంట్ సైడ్ రౌండ్ అయితే ఇలా వచ్చింది. సరేనా, మనకి షోల్డర్ దగ్గర కట్ అయినా చేసుకోవచ్చు, లేదంటే అలా ఉండి మనం ఒక హాఫ్ ఇంచుకి కుట్లేసుకోవచ్చు. మనకి హ్యాండ్ పీస్ వచ్చేసింది. ఇప్పుడు వచ్చి సేప్ పట్టీలు, సేప్ పట్టీలో మనకి క్లాత్ మిగిలింది కదా, దాన్ని అలా డబుల్ ఫోల్డ్ చేయండి. మనకు ఆల్రెడీ కరువు అయితే వచ్చింది సేపు. ఆ విధంగా మీరు ఇప్పుడు వెడల్పు ఎంత ఉందో అంత తీసుకోండి. పొడవు కూడా ఒకసారి చెక్ చేసుకోండి. వన్ ఇంచి పొడవులో ఎక్కువ తీసుకోండి, వెడల్పులో ఎక్కువ తీసుకోండి. ఇప్పుడు కరువుగా కట్ చేయండి. కట్ చేసుకుంటే అంతే, మనకు సేప్ పట్టీలు వచ్చేసాయి. ఇంకా బోల్డ్ అంత క్లాత్ అయితే ఉంది. సేప్ పట్టీలు మూడు కూడా వచ్చేస్తాయి. అంత క్లాత్ అయితే మనకి ఈ కటింగ్లో మిగులుతుంది. ఇలా మిగిలాక మనకి ఉక్కు పట్టీలు, కాజా పట్టీ, నడుము పట్టీలు, మెడ పట్టీలు అన్నీ బోల్డ్ అంత క్లాత్ అయితే మనకి మిగిలింది. అన్నీ అయితే వచ్చేస్తాయి. చూడండి, ఇంత క్లాత్ అయితే మనకి మిగిలింది. సరే ఫ్రెండ్స్, మనం నేర్పించేటప్పుడు ఈ వేరియేషన్తో మనం నేర్పిస్తే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, మనకి గుడ్ will కూడా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.